నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్ ఎయిర్ షోలో భారత యుద్ధ విమానం కుప్పకూలింది. వివరాల్లోకి వెళితే, దుబాయ్లో నిర్వహిస్తూ ఉన్న ఎయిర్ షోలో పాల్గొన్న తేజాస్ యుద్ధ విమానం శుక్రవారం మధ్యాహ్నం ప్రమాదవశాత్తు కూలిపోయిందని చెప్పి కొన్ని నివేదికలు పేర్కొన్నాయి. హెచ్ఏఎల్ తయారు చేసిన ఈ యుద్ధ విమానం స్థానిక సమయం ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల ప్రాంతంలో ఎయిర్ షో చేస్తూ ఉండగా అదుపు తప్పి తేజాస్ యుద్ధ విమానం కూలినట్టు తెలుస్తూ ఉంది. విమానం కూలిన వెంటనే భారీగా మంటలు చెలరేగాయని, అలాగే భారీ ఎత్తున పొగలు వచ్చినట్లు తెలుస్తూ ఉంది. ప్రమాదం గురించి సమాచారం అందుకున్న రెస్క్యూ ఫైర్ సిబ్బంది వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదాన్ని చూసిన ప్రదర్శనకు వచ్చిన ప్రేక్షకులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అయితే విమానం నడుపుతూ ఉన్న పైలట్ ప్రమాదం నుంచి బయటపడ్డాడా లేదా ఫ్లైట్లోనే ఉండిపోయాడనేది స్పష్టంగా అయితే అధికారులు తెలియలేదు. కానీ తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం పైలట్ మృతి చెందాడని తెలుస్తూ ఉంది. అతని యొక్క ఆచూకీ కోసం అధికారులు గాలింపు చర్యలు చేపట్టిన తర్వాత అతడు చనిపోయినట్లయితే తెలుస్తూ ఉందన్నమాట. ఏది ఏమైనా సరే కానీ భారతదేశం ఒక సైనికుడినైతే కోల్పోవడం జరిగిందనమాట. కాబట్టి ఇటువంటి యుద్ధ విమానాలు ఎయిర్ షో చేస్తూ ఉన్నప్పుడు సాంకేతికంగా అలాగే ఆ యొక్క విమానం ఫిట్గా ఉందా లేదా అని చెప్పేసి సాంకేతిక బృందాలు ఒకటికి రెండు సార్లు చెక్ చేయవలసి ఉంటుంది. చెక్ చేయకుండా ఉంటే కానీ ఇలాగే ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అయితే కలుగుతూ ఉంది. ఏది ఏమైనా సరే కానీ ఇటువంటివి జరగకుండా ఉండాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.